2019 ఫిబ్రవరి 26 పాక్ వైమానిక దళానికి చెందిన F-16 యుద్ధ విమానం జమ్మూ కాశ్మీర్లోని నియంత్రణ రేఖను దాటుకుని ఇండియా భూభాగంలోకి చొచ్చుకొని వచ్చింది. నౌషెరా సెక్టార్ బేస్ క్యాంప్ నుండి wing commander Abhinandan Varthaman MiG-21 యుద్ధ విమానం ద్వారా పాకిస్తాన్ యుద్ధ విమానాన్ని ఎదిరించాడు. గంటకు 900 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్న అభినందన్ పాక్ విమానాన్ని ఆకాశంలోనే వెంటాడుతూ పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళిపోయాడు. అదే సమయంలో పాకిస్తాన్ అభినందన్ విమానాన్ని కూల్చేసింది. పారాచూట్ సహాయంతో పాకిస్తాన్లో దిగిన అభినందన్ను పాక్ సైనికులు బంధించారు. 3 రోజుల పాటు పాకిస్తాన్ దళాల అదుపులో ఉన్న అభినందన్ను ఎన్నో మలుపుల తర్వాత అభినందన్ వాఘా సరిహద్దు దాటి ఇండియాలోకి అడుగుపెట్టాడు. అభినందన్ లాగా పాకిస్తాన్లో ఇప్పటికీ ఎంతోమంది అధికారులు, సైనికులు, సామాన్య ప్రజలు కూడా పాక్ దళాల అధీనంలో బందీలుగా ఉంటున్నారని అనధికారిక సమాచారం. ఆ సమాచారాన్ని ఆధారంగా చేసుకొని అభినందన్ సాహసానికి సెల్యూట్ చేస్తూ రాసిన కథ బ్లాక్ ఫైల్. ఇక కథలోకి వెళ్దాం. ఇండియా పాకిస్తాన్ సరిహద్దు మృత్యువుతో నిరంతరం సంచరించే ప్రాంతం. ఆత్మీయులను వదిలి దేశరక్షణలో ప్రాణాలను తృణప్రాయంగా భావించే జవానుల కవాతు. ఎప్పుడు ఏ క్షణం శత్రుమూకలు చొరబడినా, తాము నేలకూలినా సరే శత్రుమూకలను తరిమికొట్టే సైనికుల పహారా అక్కడ అనుక్షణం పారాహుషార్. అనుక్షణం అప్రమత్తతగా ఉంటూ డేగకళ్లతో అంతటా పరికిస్తూ తమ తమ విధులను నిర్వర్తిస్తున్న సైనికులు. ఏ వైపు నుండి ఏ బుల్లెట్ దూసుకొస్తుందో తెలియని క్షణం, ఏ వైపు నుండి ఎలాంటి ఆపద కమ్ముకొస్తుందో కూడా తెలియని క్షణం. అలాంటి పరిస్థితుల్లో తమ కళ్ళనే కెమెరాలుగా చేసుకొని అనువనువునా గాలిస్తూ గస్తీ తిరుగుతున్నారు భారత సైనికులు. సమయం రాత్రి 10 గంటలు. చీమ చిటుక్కుమన్నా వినిపించే శబ్దం ఆ సరిహద్దు ప్రాంతాన్ని ఆవరించుకుని ఉంది. ఊపిరి బిగబట్టి ప్రతి అంగుళాన్ని జాగ్రత్తగా పరికిస్తున్న ఆ ప్రాంతంలో కొంచెం ముందుకు ఏదో ఒక చిన్నపాటి శబ్దం. ఆ శబ్దం అక్కడే తిరుగుతున్న ఒక సైనికుడి చెవులకు సోకింది. తక్షణమే అలర్ట్ అయిన ఆ సైనికుడు ఆ శబ్దం వచ్చిన వైపుగా కదిలాడు. అతడి తీక్షణమైన దృష్టి అక్కడ పడి ఉన్న ఒక నల్లటి వస్తువు మీద పడింది. వెంటనే తన రైఫిల్ను ఆ వస్తువు మీద గురిపెడుతూ మిగిలిన సైనికులను అప్రమత్తం చేశాడు. వారిలో ఒకరు బాంబింగ్ స్క్వాడ్కు సమాచారం అందించారు. ఆగమేఘాల మీద అక్కడికి చేరుకున్న స్క్వాడ్ టీం ఆ నల్లటి వస్తువును క్షుణ్ణంగా తనిఖీ చేశారు.
ఆ వస్తువును వారు ఒక బ్లాక్ ఫైల్గా నిర్ధారించారు. ఆ తర్వాత ఆ బ్లాక్ ఫైల్ మిలిటరీ కార్యాలయానికి తరలించబడింది. పాక్ సరిహద్దు వైపు నుండి భారత సైనికుల చర్యలను జాగ్రత్తగా గమనిస్తున్న ఒక వ్యక్తి ఆ ఫైల్ను వారు తీసుకెళ్లడంతో నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నాడు. తాను చేయాల్సిన పని సక్రమంగా జరిగినందుకు సంతోషిస్తూ వేగంగా ముందుకు నడిచాడు. అతడి పేరు అన్వర్. మిలిటరీ కార్యాలయం చుట్టూ సైనికుల పహారా మధ్య పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లతో ఉంది. ఆ కార్యాలయానికి కిలోమీటర్ దూరంలో ఎవరున్నారో పసిగట్టే కెమెరాలు భవనం చుట్టూ అమర్చబడి ఉన్నాయి. ఇంతలో అక్కడికి ఒక మిలిటరీ వాహనం వచ్చి ఆగింది. అందులో నుండి కిందకి దిగాడు ఒక వ్యక్తి. అప్రమత్తత తమ ఆయుధంగా ధరించిన సైనికులు సెల్యూట్ చేస్తుండగా వారిని చిరునవ్వుతో పరికిస్తూ లోపలికి నడిచాడు. ఆర్మీలో పేరొందిన ఫైటర్ పైలట్, ఎన్నో యుద్ధ విమానాలు నడిపిన అనుభవం, సాయుధ దళాలకు నాయకత్వం వహించడం, అండర్ కవర్ ఆర్మీ కాపుగా ఎన్నో విజయాలు సాధించిన వ్యక్తి. అంతేకాకుండా ఆర్మీలో ఒకప్పుడు గూఢచారిగా పనిచేసిన ఆ వ్యక్తి విజయవర్మ. ఆ బ్లాక్ ఫైల్ను అందుకున్నాడు విజయవర్మ. ఆ ఫైల్ను మొత్తం క్షుణ్ణంగా పరిశీలించి చూశాడు. ఆ ఫైల్ ఎక్కడా తెరవడానికి వీలు లేకుండా తయారు చేయబడింది. ఆ ఫైల్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోవడానికి దానిని తెరిచి చూడక తప్పదని అర్థమైంది. కానీ ఆ ఫైల్ ఎలా ప్రయత్నించినా తెరవడానికి కుదరడం లేదు. దాన్ని డార్క్ రూమ్లోకి తీసుకెళ్లాడు విజయవర్మ. ఫిల్ములు కడిగే రసాయనంలో ఆ బ్లాక్ ఫైల్ను కడిగాడు. కొద్దిసేపటి తర్వాత ఆ బ్లాక్ ఫైల్ను మరలా క్షుణ్ణంగా పరిశీలించాడు. అప్పుడు కనిపించింది ఫైల్ పైభాగంలో కొన్ని అంకెలు, ఆ ఫైలుకు వెనక భాగంలో రక్తంతో గీసిన జవాన్ బొమ్మ. ఆ అంకెలకు ఆ జవాన్ బొమ్మ కోడని అర్థమైంది విజయవర్మకు. జవాన్ అని అర్థం వచ్చేలా ఆ అంకెలను నొక్కాడు. కానీ బ్లాక్ ఫైల్ ఎలా ఉందో అలాగే ఉండిపోయింది. భారత్ జవాన్ అని అర్థం వచ్చేలా మరలా అంకెలను నొక్కాడు. కానీ ఫైల్ ఓపెన్ కావడం లేదు. కళ్ళు మూసుకొని ఒక్క క్షణం అలా ఆలోచిస్తూ ఉండిపోయాడు. కొద్దిసేపటి తర్వాత ఏదో మనసులో చటుక్కున స్ఫురించింది. వెంటనే తనకు అనిపించిన పాస్వర్డ్ అంకెల రూపంలో నొక్కాడు. వెంటనే ఫైలు చటుక్కున తెరుచుకుంది. ఆ పాస్వర్డ్ మేరా భారత్ జవాన్.
ఆ ఫైల్ ఓపెన్ చేసి అందులో ఏముందని పరిశీలించసాగాడు విజయవర్మ. అందులో కొన్ని నల్లటి పేజీలున్నాయి. వాటి మీద ఏవో గుర్తులు, అంకెలు, గీతలు గీసి ఉన్నాయి. అదేమిటో అర్థం కాక మరింత పరిశీలనగా గమనించాడు విజయవర్మ. కొద్దిసేపటి తర్వాత అదేమిటో అతడికి అర్థం కావసాగింది. అది ఏ ప్రాంతం నుండి ఎక్కడికి ఏ దారి వెళ్తుందో, ఏ ప్రదేశం ఎక్కడుందో తెలిపే రూట్ మ్యాప్. ఆ రూట్ మ్యాప్ను చూశాక అది ఇండియాకు సంబంధించింది మాత్రం కాదని విజయవర్మకు అర్థమైంది. ఆ రూట్ మ్యాప్ను చూశాక అతడికి ఒక అనుమానం బలపడసాగింది. ఆ మ్యాప్ తర్వాత ఇంకేదో ఉందని అనిపించసాగింది. ఉద్వేగంతో ఆ పేజీలను తిరిగేశాడు. విజయవర్మ ఊహించినట్టుగానే ఆ బ్లాక్ ఫైల్ చివరి పేజీ మడిచి ఉంది. ఆ మడిచిన దాన్ని మెల్లిగా తీశాడు. ఆ పేజీలో ఏదో అతికించినట్టుగా ఉన్న చిన్నపాటి వస్తువు. అదేమిటా అని ఆ వస్తువును జాగ్రత్తగా విడతీశాడు. అది సెల్ ఫోన్లో వాడే మెమరీ చిప్. అక్కడే వేచి ఉన్న కల్నల్, ఆర్మీ మార్షల్ ఉత్కంఠగా, కుతూహలంగా అదేమిటా అని ఎదురుచూస్తున్నారు. వారిద్దరి మనసుల్లో సరిగ్గా వారం కిందట జరిగిన ఒక సంఘటన కదలాడుతోంది. వారం కిందట ఏం జరిగింది? ఆ బ్లాక్ ఫైల్లో ఏముంది? వింటూనే ఉండండి బ్లాక్ ఫైల్.